జూనియర్ ఎన్టీఆర్ అనే వ్యక్తి బాలకృష్ణకి, హరికృష్ణకి రెండో భార్య కొడుకుగా పుట్టడం వల్ల అతనికి ఇంత నేము ఫేము రావడం అనేది ఎన్టీఆర్ కుటుంబంలో ఎవరికీ ఇష్టం లేదు. అయినప్పటికీ తన సొంత కృషితో, పట్టుదలతో తన యొక్క ఇది ఇంప్రూవ్ చేసుకుని అతను పెద్ద నేము ఫేమ్లోకి వచ్చాడు. అయితే అతను ఎప్పుడైనా సరే తెలుగుదేశం పార్టీకి ఇబ్బందికరమైన అంశంగా మారతాడేమో అనే సందేహాలు మొదటి నుంచి తెలుగుదేశం పార్టీకి ఉన్నాయి. హరికృష్ణ కుటుంబాన్ని ముందు నుంచి తెలుగుదేశం పార్టీ చాలా దూరంగా పెట్టింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడుకి ఎదురు తిరగల వ్యక్తి హరికృష్ణ. బాలకృష్ణని సొంత వియంకుడుగా చేసుకోవడం ద్వారా మొత్తం కుటుంబాన్ని తెలుగుదేశం పార్టీ కంట్రోల్, చంద్రబాబు నాయుడు కంట్రోల్లో తెచ్చుకోగలిగాడు. అయితే మధ్యలో ఎన్టీఆర్ని అంత ఎక్కువగా అంచనా వేయకుండా తన ఎన్నికలకు వాడుకుందాం అని చెప్పి ప్రచారానికి పంపించడం, ఆ ప్రచారంలో ఎన్టీఆర్కి బ్రహ్మాండమైన ప్రసంగాలు, పెద్ద ఎన్టీఆర్ లాగా ప్రజల ఆదరణ రావడం చూసి కొంత సందేహం వచ్చింది. ఆ సందేహం వచ్చిన తర్వాత ఆయన ఆ ప్రచారం ముగించుకొని తిరిగి వచ్చేటప్పుడు జరిగిన యాక్సిడెంట్ మీద కూడా చాలా మందికి అనుమానాలు ఉన్నాయి. తర్వాత ఎన్టీఆర్ కారు మీద ఇక్కడ మనకు హైదరాబాద్లో రాళ్లు వేయించారు కొంతమంది తెలుగుదేశం కార్యకర్తల చేత. తర్వాత ఎన్టీఆర్కి అనుకూలంగా ఉన్న కొంతమంది వ్యక్తులకి టికెట్లు ఇవ్వకుండా, ఒకవేళ కొంతమందికి టికెట్లు ఇచ్చినప్పటికి కూడా వాళ్ళని సోషల్ మీడియాలో ఇండైరెక్ట్గా విపరీతంగా ట్రోల్ చేస్తూ, అంటే వల్లభనేని వంశీ లాంటి వాళ్ళని ట్రోల్ చేస్తూ ఇలా ఎన్టీఆర్ వర్గాన్ని తెలుగుదేశం పార్టీకి దూరం చేయటం, ఎన్టీఆర్కి తెలుగుదేశం పార్టీకి ఎలాంటి సంబంధం లేదని చెప్పడంలో ఒక రకంగా మీడియా, చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కూడా చాలా వరకు చేసేశారు. అయినప్పటికీ కూడా ఎన్టీఆర్ని అప్పుడప్పుడు ఇటు వైసీపీ వాళ్ళు ఎన్టీఆర్ఏ అసలైన వారసుడు అంటూ కొన్ని కొన్ని పోస్టర్లు చేయటం, పోస్టర్లు ఈ కటౌట్లు తీసుకొచ్చి వాళ్ళ మీటింగుల్లో పెట్టడం, ఎన్టీఆర్ గురించి ప్రస్తావించడం వీళ్ళు సోషల్ మీడియాలో చేసి తెలుగుదేశం పార్టీని ఇరకాటంలో పెట్టడం జరుగుతుంది. కుప్పంలో చంద్రబాబు నాయుడు మీటింగ్లో కూడా కొంతమంది కార్యకర్తల చేత చంద్రబాబు నాయుడు చేత అడిగించారు ఎన్టీఆర్ పార్టీలోకి రావాలి అది ఇది అని చెప్పి. సో ఈ రకంగా ఎన్టీఆర్ని ఆసరా చేసుకుని వైసీపీ పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది పెట్టడం మాత్రమే ఈ కార్యక్రమం ఉంది. అయినప్పటికీ ఎన్టీఆర్ ఫేమ్ను ఉపయోగించుకోవాలని మిగతా పార్టీలు అన్ని రకరకాలుగా ప్రయత్నిస్తూనే ఉంటాయి కదా. ఇప్పుడు వైసీపీ ఎలాగైతే ఎన్టీఆర్ని ఉపయోగించుకుని తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టాలనుకుంటుందో, అలాగే మొన్న ఎన్నికల్లో బీజేపీ తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకోకముందు అమిత్ షా ఎన్టీఆర్ని బీజేపీలో తీసుకొచ్చి ఆంధ్ర రాష్ట్రంలో ఎన్టీఆర్ని ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఫోకస్ చేసి బీజేపీని ముందుకు తీసుకెళ్లాలనుకున్నాడు. అనుకుని స్వయంగా ఎన్టీఆర్ని పిలిచి హోటల్లో కలిశాడు. అయినప్పటికీ ఎన్టీఆర్ నేను ప్రస్తుతం ఇప్పుడే రాజకీయాల్లోకి వచ్చే పరిస్థితిలో లేను కనుక అని సున్నితంగా ఆ ఆఫర్ని తోసిపుచ్చాడు. ఇప్పుడు వార్ 2 సినిమాకి సంబంధించి ఎన్టీఆర్ ఆ మీటింగ్లో ప్రకటన చేశాడు.
ఎన్టీఆర్ ఆశీస్సులు నా మీద ఉన్నంత వరకు నన్ను ఎవరు ఏం చేయలేరు. దీని మీద చాలా చర్చ జరిగింది. ఎందుకు ఇలా అన్నాడు ఎన్టీఆర్ అంటే, ఎన్టీఆర్ మీద ఏదో కొంత ఒత్తిడి వస్తుంది తెలుగుదేశం పార్టీ వైపు నుంచి కానీ ఇతరత్ర వైపు నుంచి కానీ. ఎన్టీఆర్ రాజకీయాల్లోకి వచ్చి లోకేష్కి వారసుడుగానో ఏకుమేక అవుతాడనో ఒక భయం అనేది తెలుగుదేశం పార్టీకి నిరంతరం వెంటాడుతుంది కనుక ఎన్టీఆర్ ఈ ప్రకటన చేసి ఉంటాడని చెప్పేసి కొంతమంది భావిస్తూ ఉన్నారు. ఇదే సమయంలో ఇప్పుడు కూలీకి ఈ వార్టుకి రెంటికి కూడా టికెట్ రేట్లు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయినప్పటికీ కూలీని గురించి వ్యాఖ్యానించాడు కానీ వార్టు గురించి లోకేష్ ఎలాంటి వ్యాఖ్యానం చేయలేదు. సో ఈ రకమైన అనుమానాలు, సందేహాలు కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడు కొన్ని వెబ్సైట్ల్లోనూ సోషల్ మీడియాలో కూడా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అని ఎన్టీఆర్ పెడతాడు అని చెప్పేసి కొన్ని వార్తల్ని వస్తున్నాయి. ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడానికి వైసీపీ చేస్తున్న పనులుగా తెలుగుదేశం పార్టీ అనుమానిస్తుంది. అందులో కూడా నిజం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టడానికి ఉన్న అంశాలను వైసీపీ ఎందుకు వాడుకోదు? వాడుకోవడంలో తప్పేం లేదు కనుక ఎన్టీఆర్ని ఒక ఆయుధంగా వైసీపీ ఉపయోగించుకుంటుంది ఏమని కూడా వచ్చాయి. కానీ ఎన్టీఆర్ ఎప్పుడు కూడా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అని ఈ చిల్లర చిల్లరగా ఒక పార్టీ పెట్టి అనువుగాని సమయంలో రాజకీయాల్లో ఎంటర్ అయ్యే మనిషి కాదు. అతనికి తన సొంత కెరీర్ నిర్మించుకోవటంలో పూర్తిగా అవగాహన, సామర్థ్యం అన్నీ ఉన్నాయి కనుక. కానీ ఏ సమయంలో ఏదైనా సరే ఎవరైనా ఎన్టీఆర్ను ఉపయోగించుకుని తెలుగుదేశం పార్టీని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది కనుక ఈలోగానే ఎన్టీఆర్ని క్రమక్రమంగా ప్రజల్లో అతని ప్రభావాన్ని తగ్గించాలని తెలుగుదేశం పార్టీ భావిస్తుందని, దానికి సంబంధించి కొన్ని కొన్ని పనులు ఏమన్నా బయటికి తెలియని చేస్తుందని కనుకనే ఎన్టీఆర్ ఇలాంటి ప్రకటన చేశాడని చెప్పేసి చాలామంది భావిస్తున్నారు. ఓవరాల్గా ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ అనేది ఒకటి పెట్టడం అనేది నిజం కాదు. కేవలం అది బహుశా వైసీపీ వాళ్ళు, వైసీపీ సోషల్ మీడియా చేసిన ప్రచారం కావచ్చు, లేదన్నా ఎన్టీఆర్కి సంబంధించిన ఇంకెవరన్నా సరే కొన్ని వర్గాలు చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడైతే ఎన్టీఆర్ రాజకీయాల్లోకి రాడు.